హాయ్, హలో, నమస్తే, welcome to Voice of Vivek. చదువు మన దేశంలో అత్యంత ఖరీదైన వస్తువు. ఎందరో డాక్టర్స్, ఇంజనీర్స్ లేదా దేశానికి సేవ చేసినటువంటి ఎందరో గొప్ప మేధావులు, శాస్త్రవేత్తలను అందరినీ కూడా ప్రభుత్వ బడులు, కాలేజీలలో చదివిన వ్యక్తులే మనం చూసాము. వారి చరిత్ర చదివితే వారంతా వీధి బడుల్లో, ప్రభుత్వ పాఠశాలలు, కాలేజీలలో చదివి అద్భుతాలు సాధించిన వారు. కానీ నేడు మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా కార్పొరేట్ చదువులు ప్రతి ఒక్క ఇంటి గుమ్మం ముందుకు వచ్చేసాయి, ఇంటి లోపలికి వచ్చేసాయి. కానీ ఇప్పటికీ కూడా ప్రభుత్వ బడుల్లో చదవడం అంటే ఎంతో మందికి నామోషిగా, లేకపోతే ఇబ్బందిగా, లేకపోతే డబ్బులు లేని వారి మాత్రమే చదివే ప్రదేశంగా స్కూల్స్, కాలేజెస్ అంటూ ఉంటారు. కానీ ప్రభుత్వ పాఠశాలలు, కాలేజీలలో ఇప్పటికీ కూడా అద్భుతమైన ఉపాధ్యాయులు మనకు లభిస్తూనే ఉన్నారు. కానీ కొందరు ప్రైవేట్ స్కూళ్ళల్లోనే చదవాలి, అక్కడే చదువు వస్తుందనే ఒక ఆలోచనకి ఎక్కువ మంది నమ్మి బళ్ళకు పంపిస్తున్నారు. అయితే వాటినన్నిటినీ పక్కకు తోస్తూ తెలంగాణ, ఆంధ్రాకు సంబంధించిన కొన్ని స్కూల్స్లో హండ్రెడ్కు హండ్రెడ్ పర్సెంట్ ప్రతిభతో పాటు ఉత్తీర్ణత నమోదవుతున్న కొన్ని స్కూల్స్ గురించి ఈరోజు మనం చర్చించుకుందాం. ఆ స్కూల్స్లో ఇన్ఫ్రాస్ట్రక్చరు, చదువు, ల్యాబ్స్, క్లీన్లీనెస్, అలాగే వారికి అందిస్తున్న పద్ధతులు ఆ స్కూల్ ఉత్తీర్ణత సాధించడానికి ప్రధాన కారణాలుగా చెప్పుకోవచ్చు. తెలంగాణ నుంచి కరీంనగర్ జిల్లాలోని సప్తగిరి కాలనీలో ఉన్నటువంటి ప్రభుత్వ స్కూలు, అలాగే సిద్దిపేటలోని అందరికీ తెలిసిన స్కూలు, సిద్దిపేట ఇందిరానగర్లో ఉన్నటువంటి స్కూలు, నారాయణపేటలో తెలంగాణ, ఇది కూడా తెలంగాణనే, నారాయణపేటలో ఉన్నటువంటి మరో గవర్నమెంట్ స్కూలు, ఆంధ్రాకు సంబంధించి నెల్లూరులోని కేఎన్ఆర్ స్కూలు, అలాగే ఆదోన్లో ఉన్నటువంటి ఇంకో ప్రభుత్వ పాఠశాల. ఈ పాఠశాలలకు సంబంధించి ఎప్పుడు చూసినా నో అడ్మిషన్ బోర్డు కనిపిస్తూ ఉంటుంది. కానీ చాలా అరుదుగా ప్రభుత్వ బడుల్లో నో అడ్మిషన్ బోర్డు కనపడడం అనేది ప్రభుత్వ పాఠశాలల పనితీరుకి, ఉపాధ్యాయులు ఇస్తున్నటువంటి చదువుకి ఒక గొప్ప నిదర్శనంగా చెప్పవచ్చు. ప్రభుత్వ పాఠశాలల్లో నో అడ్మిషన్ బోర్డు అంటే చాలా విచిత్రంగా అనిపిస్తూ ఉంటుంది. కానీ స్కూల్స్ కెపాసిటీ చూస్తే మూడు వందలతో మొదలైన ఈ స్కూల్ కెపాసిటీ ఒక్కో స్కూల్లో పదహారు వందలు, ఒక్కొక్క స్కూల్లో పదమూడు వందల కెపాసిటీతో ఫుల్గా, అంటే దాదాపు మూడు సెక్షన్లు ఒక్కొక్క తరగతికి నడిపిస్తున్నారు. అక్కడ చూసే ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావచ్చు, పిల్లలకు బోధిస్తున్న పద్ధతులు కావచ్చు, టీచర్స్ డెడికేషన్, అంకిత భావం కావచ్చు, పిల్లల పట్ల చూపిస్తున్నటువంటి వారి యొక్క కమిట్మెంట్ విద్యార్థుల్ని ఆ స్థాయిలో ఉత్తీర్ణతకు తీసుకొస్తుంది. ఇది నిజంగా మనం గర్వించాల్సిన విషయం. అలాగే ప్రతి పాఠశాల కూడా ఈ స్కూల్స్లో అవలంబిస్తున్న పద్ధతులు కావచ్చు, వారు ఏ విధానాలలో ఉత్తీర్ణత కావచ్చు, అంతటి ఆదరాభిమానాలు పిల్లల నుంచి, తల్లిదండ్రుల నుంచి సంపాదిస్తున్నారనేది కూడా ఇతర స్కూల్కి సంబంధించిన ప్రిన్సిపల్స్, హెడ్ మాస్టర్స్ ఒక రోల్ మోడల్గా తీసుకోవచ్చు. ఆ స్కూల్లో అడ్మిషన్ దొరకాలంటే ఒక్కొక్కసారి సీఎంఓ నుంచి కూడా రెఫరెన్స్ తీసుకొని సీఎంఓ నుంచి కూడా రికమెండ్ చేయాల్సిన పరిస్థితి వచ్చిందంటే ఆ స్కూల్కున్న గొప్పదనము నిజంగా అభినందనీయం. కార్పొరేట్ స్కూల్స్కి సంబంధించి లక్షలు తగలేస్తున్నా కూడా డిసిప్లిన్ విషయంలో కావచ్చు, చదువు విషయంలో కావచ్చు, పిల్లలు ఎంత మానసిక ఒత్తిడికి లోనవుతున్నప్పటికీ కూడా తల్లిదండ్రులు అప్పులు చేసి మరీ పిల్లలు బాగా చదవాలని కోరుకుంటున్నారు. కొందరైతే చాలా గొప్పగా మేము కార్పొరేట్ స్కూల్లో చదివించుకున్నామని చెప్పుకుంటున్నారు, కానీ లక్షల లక్షల డబ్బు పోసి వాళ్ళు చదివించుకుంటున్నారనే విషయాన్ని మర్చిపోతున్నారు. అలాగే ఎంత డబ్బు పెట్టినప్పటికీ కూడా పిల్లలకి చదువు జ్ఞానాన్ని ఇవ్వాలి, క్రమశిక్షణ ఇవ్వాలి, మానసికమైన ఎదుగుదల శారీరకంగా మానసికంగా. శారీరకంగా అంటే అఫ్కోర్స్ అసలు కార్పొరేట్ స్కూల్స్లో బిల్డింగ్లలో ఎక్కడ ఏ స్కూల్లో కూడా గ్రౌండ్ ఉండదు, వాళ్ళకు పీఈటీ అనే ఒక సెక్షన్ కూడా ఉండదు, మనకు తెలిసిన విషయమే. ఇరుకు సందుల్లో రెండు మూడు ఫ్లోర్లలో కట్టేసిన స్కూళ్ళల్లో పాఠాలు చెప్తూ రోబోల్లా తయారు చేస్తున్న ఎందరో పిల్లలు ఈరోజు వారి మానసిక శారీరక ఎదుగుదల గురించి ప్రశ్నార్థకంగానే ఉంది. అయితే ఎవరికి వారు తల్లిదండ్రులు తీసుకునే నిర్ణయాలు కావచ్చు, కొందరికి ఫెసిలిటీస్ కుదరకపోగా ప్రభుత్వ పాఠశాలలో వేసే అవసరం కొందరి తల్లిదండ్రులకు లేకపోగా, కొందరికి అవకాశం ఉన్నా కూడా వేసుకోలేని పరిస్థితి. కేవలం దానికి కారణం గొప్పలు, మా పిల్లవాళ్ళు కార్పొరేట్ స్కూల్లో చదువుతున్నారని చెప్పుకోవడానికి ఉపయోగపడే గొప్పతనం. ఈ స్కూల్స్ ఇన్ఫ్రాస్ట్రక్చరు, ఈ స్కూల్లో బోధించే పద్ధతులు, అలాగే ఆ స్కూల్లో చదివినటువంటి పూర్వ విద్యార్థులు కూడా తమ స్కూల్ కోసం అంతో ఇంతో కాంట్రిబ్యూట్ చేసి ఆ స్కూల్ ఎదుగుదలలో వారి యొక్క పాత్ర కూడా చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తున్నారు. ఇవన్నీ కలగలిపి ఆ స్కూల్ యొక్క గొప్పదనం, అలాగే ఆ స్కూల్ ఉన్నతికి వీళ్ళందరూ కారణమని చెప్పుకోవచ్చు. ఎవరికి వారు, నేను గవర్నమెంట్ స్కూల్లోనే చదువుకున్నాను, నా పిల్లలు కూడా గవర్నమెంట్ స్కూల్లోనే దాదాపు ఐదో తరగతి వరకు చదువుకున్నారు. ఇది నేను గర్వంగా చెప్పుకునే విషయమే. సో ప్రతి దశలో కూడా గవర్నమెంట్ స్కూల్స్లో ఉన్నటువంటి ఉపాధ్యాయులు అత్యున్నత చదువు, అలాగే వాళ్ళను సెలెక్ట్ చేసిన విధానము, అలాగే వాళ్ళకు ప్రతి దశలో ట్రైనింగ్ చేసి మరీ పిల్లలకి బోధించడానికి వాళ్ళని సెలెక్ట్ చేయడం జరుగుతుంది. సో అంతటి స్క్రూటినీ జరిగిన ఉపాధ్యాయుల్ని కాదని, మనము ఉచితంగా చదువు చెప్పే ప్రభుత్వ పాఠశాలలు కాదని మనంతట మనమే డబ్బులు పోసి ముఖ్యంగా ఆటలు లేని స్కూళ్ళకు పంపిస్తున్నాం. ఇప్పుడు నేను చెప్పబడిన ఈ స్కూల్స్లో సిద్దిపేటకు సంబంధించిన స్కూల్లో అయితే ఏకంగా అడ్మిషన్ కోసం అప్లికేషన్ అది కూడా ఆన్లైన్లోనే ఫిల్ చేసి పంపించాల్సి ఉంటుంది. తర్వాత ఒక ప్రవేశ పరీక్ష పెట్టి మరీ పిల్లల్ని ఫిల్టర్ చేసుకొని మరీ అడ్మిషన్ ఇవ్వుతున్న సంగతి చాలామందికి తెలిసే ఉంటుంది. సో ఒక ప్రైవేట్ పాఠశాలలో జరిగే ఆ పద్ధతి ఇక్కడ పాటిస్తున్నారు. ఒక స్కూల్లో మంచి ఫలితాలు లేకపోతే మంచి ఉత్తీర్ణత, పిల్లల్లో మంచి శారీరక మానసిక ఎదుగుదల, క్రమశిక్షణ రావాలంటే ఆ స్కూల్ వాతావరణం అనేది ఖచ్చితంగా ప్రభావితం చూపుతుంది. ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది రెండో అత్యంత కీలకమైన విషయం. తరగతి గదులు, ల్యాబ్ విషయాలు, కంప్యూటర్స్, లేకపోతే ఐఐటి శిక్షణ, విదేశీ సంబంధించిన లాంగ్వేజెస్ కావచ్చు, ఇలాంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్తో పాటు పదో తరగతి ఫలితాల్లో ఆరు వందలకు గాను ఐదు వందల తొంభై ఆరు మార్కులు విద్యార్థులు సాధించడం అనేది చిన్న విషయం కాదు. సో ఇన్ఫ్రాస్ట్రక్చర్తో పాటు పిల్లలకి అందించాల్సిన ప్రతి మెటీరియల్ కావచ్చు, బోధన విషయంలో తీసుకుంటున్న జాగ్రత్తలు కావచ్చు, క్లాస్ రూమ్లో ఎల్ఈడి స్క్రీన్స్ ద్వారా అందిస్తున్న విద్య కావచ్చు, ప్రాక్టికల్గా పిల్లలకి ప్రతి పాఠాన్ని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ చేసి చూపిస్తున్న విధానం పిల్లల మైండ్లో శాశ్వతంగా గుర్తుండిపోయేలాగా వారు తీర్చిదిద్దుతున్నారు. సో ఈ అంశాలకు సంబంధించిన మెరికల్ లాంటి ఎందరో విద్యార్థిని విద్యార్థులు గవర్నమెంట్ స్కూల్స్ నుంచి బయటకు వస్తున్నారు. ఇందులో తల్లిదండ్రుల పాత్ర కూడా చాలా కీలకమైంది. ఎందుకంటే తల్లిదండ్రులు ఆలోచించి తమకు దగ్గరలో ఉన్న ప్రభుత్వ పాఠశాలలో చేర్పించి మానిటరింగ్ కూడా చేసి ఎలా చదువుకుంటున్నారు పిల్లలు, అవసరమైతే వారికి ఎక్కడ ల్యాగ్ అవుతున్నారు, వెనకబాటుతనానికి ఎక్కడ ఏ సబ్జెక్టులో లోన్ అవుతున్నారో మానిటరింగ్ చేస్తూ టీచర్లకి ఇన్ఫామ్ చేస్తూ వారిని మరింత ప్రతిభావంతులుగా తయారు చేయడానికి ప్రతి అవకాశాన్ని ఉపయోగించుకోవాలి. ఇకపోతే ప్రభుత్వ బడులకు సంబంధించి ఇన్ఫ్రాస్ట్రక్చర్ చాలా కీలకమైంది. దానికి ఏం చేయాలా అనేది ప్రతి ఎమ్మెల్యే వారి వారి నియోజకవర్గంలో ఉన్న మండలాలకు సంబంధించి ప్రతి ప్రభుత్వ బడిని తప్పకుండా ఇన్ఫ్రాస్ట్రక్చరు, అలాగే స్కూల్కు సంబంధించిన ప్రతి అవసరాన్ని వీలైతే ఎన్జిఓస్తో కావచ్చు, లేకపోతే ఆ స్కూల్లో పూర్వ విద్యార్థులుగా ఉన్నవారిని ఇందులో భాగస్వాములను చేసి స్కూల్ అవసరాలని తీర్చిదిద్ది స్కూల్ని అభివృద్ధిలోకి తీసుకొచ్చి అలాగే పిల్లల్ని కూడా ప్రతిభావంతులుగా తయారు చేస్తే ఇక ఆ స్కూల్కి తిరిగి ఉండదు. ఇలా చేస్తే ప్రతి ప్రభుత్వ పాఠశాల ఒక అద్దంలా తయారయ్యి పిల్లలు కూడా అత్యంత ప్రభావవంతులుగా తయారవుతారు. రోబోల్లో కాకుండా కార్పొరేట్ స్కూల్లో ఎలాగైతే రోబోల్లో తయారవుతున్నారో అలా కాకుండా పిల్లలు నిజమైన విజ్ఞానంతో పెరుగుతారు, చాలా చాలా గొప్ప అద్భుతాలు సాధిస్తారు. ఇది నా నమ్మకం. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్, జై హింద్, నమస్తే.